Montha తుఫాను నేపథ్యంలో ముత్తుకూరు మండలంలో 485 మందికి పునరావాస కేంద్రాల ద్వారా రక్షణ కల్పించామని తహసీల్దార్ స్వప్న చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడిలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును ఎంపీడీఓ నాగమణి, స్థానిక టీడీపీ నాయకులు వేణుంబాక శ్రీనివాసులరెడ్డి, దువ్వూరు కృష్ణయ్య తదితరులతో కలిసి తహసీల్దార్ పునరావాసంలో ఉన్న గిరిజనులతో మాట్లాడారు. మెడికల్ క్యాంపులో పరీక్షల అనంతరం తమ నివాసాలకు వెళ్తున్న వారికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి తులసి, వీఆర్ఓ పవన్, స్థానిక నాయకులు పరశురాం, చంద్రయ్య, సునీల్, అధికారులు ఉన్నారు.
అంటే మీరు ఎవరైతే ఉన్నారో మీ ఆధార్ డీటెయిల్స్, మీ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే గవర్నమెంట్ ఎవరికి ఎంత వేయాలి అన్నది ఒక జీవో విడుదల చేసి డీటెయిల్స్ ఇచ్చేసి మీరు జాగ్రత్తగా మీ ఇళ్ళకి వెళ్ళండి. తదుపరి కూడా ఒకరిద్దరు నా నంబర్ పెట్టుకోండి. మీకేమన్నా సమస్య వస్తే వాళ్ళకి వీళ్ళకి కాదు. నిన్న పొద్దున మీకు టిఫిన్ అందిందా? నిన్న మధ్యాహ్నం భోజనం అందిందా? మరి ఎవరు మిమ్మల్ని అసలు పట్టించుకోలేదని చెప్పారు? తిన్నారు కదా టిఫిన్, పాలు వచ్చాయి కదా, నైట్ బాగా బెడ్లేసి పడుకోబెట్టారు కదా, ఏం మీకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు కదా? ఓకే అమ్మా, మీరంతా మీ పేర్లు అవి రాపించుకున్న తర్వాత వెళ్ళండి, ముందుగా వెళ్ళొద్దు. సో అందరు మేడం రిహాబిలిటేట్ చేయమని చెప్పేశారు, వీళ్ళని రిలీజ్ చేసేయమని చెప్పారు మేడం. వీళ్ళు కూడా ఎప్పుడెప్పుడు వదిలితే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా అన్నారు. కానీ ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు వెళ్ళగలుగుతారు కదా, వెళ్తారా ఉంటారా ఒకసారి నాకు చెప్పండి అమ్మా.
చెప్పండి మేడం, ఇంకా వెళ్తారా ఉంటారా?
వెళ్తారు కదా, మిమ్మల్ని అంతా బాగా పైకి వెళ్ళుంది కాబట్టి మీకు ఏదైతే మీ పేరుకి మీ ఆధార్కి మ్యాచ్ అయ్యి బ్యాంక్ అకౌంట్ ఉంటే బ్యాంక్ అకౌంట్ కి డబ్బులు వేస్తారు, లేదు అంటే ఏ విధంగా చేయాలి అని మీ ఆధార్ కార్డులు అన్ని డీటెయిల్స్ మీ విఆర్ఓ గారికి ఇవ్వండి, ఓకేనా? బ్యాంక్ పాస్బుక్లు ఉన్నాయా? బ్యాంక్ తీసుకొని ఉన్నారు అకౌంట్? మీకు ఇక్కడ ఫుడ్ అందుతుందా లేదా అన్నది మేము మానిటర్ చేసుకుంటున్నాం. మీకు అందింది అని తెలిసిన తర్వాతే మేము కామ్ అయ్యాం. పట్టించుకోకుండా ఏ అధికారం లేదా ఇది కావాలి లేదా మేము ఇది సఫర్ అవుతున్నాం అంటే ఎంపీడీఓ గారి కన్నా నాకన్నా డైరెక్ట్ గా కాల్ చేయొచ్చు మీరు, ఓకేనమ్మా? విఆర్ఓ గారు మా నెంబర్లు ఇచ్చేసేయండి. వీళ్ళు ఒకరు ఎవరెవరు దగ్గరే కదా, ఓకే. ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్న తర్వాత మీ పేరు అవి రాసుకుంటారు, ఆధార్ కార్డు గుర్తు ఉన్నవని రాసుకో, ఓకేనమ్మా? అలాగేనా? మీ డీటెయిల్స్ అంతా తీసుకుంటారు. దగ్గరే కదా ఇల్లు, ఇప్పుడేం ఇబ్బంది లేదు కదా? అందరికీ నమస్కారం అండి. ముత్తుకూరు మండలంలో మొత్తం నిన్న మెంతా తుఫాన్ వల్ల 27వ తేదీ నుంచి 5 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. 5 పునరావాస కేంద్రాల్లో కూడా 458 మందిని ప్లేస్ చేయడం జరిగింది. అందరికి కూడా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గతంలో లాగా అంటే పరుపులు ఎప్పుడు పరుపులు ఇవ్వలేదు, ఈసారి పరుపులు ఇవ్వడం జరిగింది, బెడ్షీట్లు ఇవ్వడం జరిగింది. మంచి క్వాలిటీ ఫుడ్ ఇవ్వడంలో కూడా ప్యాకెట్ విధానం కాకుండా అందరికీ ప్లేట్లో పెట్టడము, నీట్గా ట్రీట్ చేయడం జరిగింది. అన్ని పునరావాస కేంద్రంలో ఉన్న వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తపరిచారు.
ఇప్పుడు వరకు మాకు సహకరించిన ప్రజలకి, ఈ తుఫాన్ని ఎదుర్కోవడంలో మాకు సహకరించిన ప్రజలందరికీ ధన్యవాదాలు. Thank you. 3 అంటే మనకి ఇప్పుడు వరకు వచ్చిన సమాచారం ప్రకారం 3 దగ్గరలో ఇల్లు పార్షియల్గా డ్యామేజ్ అయిందన్నారు. ఇప్పుడు ఇక్కడ మామిడిపూడిలో ఏదో 2-3 హౌసెస్ డ్యామేజ్ అయ్యాయి అంటున్నారు. వాటిలన్నిటి కూడా క్షుణ్ణంగా ఇప్పుడు మేము ఎంపీడీఓ గారు అన్ని ఏరియాస్ తిరుగుతాము. ఎక్కడెక్కడ ఏం డ్యామేజ్ జరిగింది, మనకంటే క్రాప్ డ్యామేజ్ జరగదు, ఎందుకంటే హార్వెస్ట్ జరిగిపోయింది కాబట్టి. ఏదైనా పక్కా హౌసెస్ కానీ ఏదైనా ఇతర హౌసెస్ ఏమైనా పార్షియల్గా లేదా ఫుల్లీ డ్యామేజ్ అయ్యింటే మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాము. దానికి రావాల్సినటువంటి నిధులు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా ఇప్పిస్తాము. Thank you.
మీ ఆధార్ కార్డులు తీసి పెట్టుకోండి, మేము వస్తాం ఇప్పుడు.
త్వరగా త్వరగా. ఇంకో తుఫాన్ వస్తే బాగుంది, మళ్ళీ రావచ్చు మీరు అంతా ఇక్కడికి హ్యాపీగా. అట్లా వాళ్ళ ఎవరుందా? అటు మధ్యలో పోండి.
మధ్యలో.
అంతేనా?
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.